Audio Jungle. Audio Jungle.
భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మెకానిక్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుక. పార్టీ జెండా ఆవిష్కరణలో బాపట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు విష ప్రచారం, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శ. సత్యశోధన ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుక, పలువురికి సన్మానం. మోసాల చంద్రబాబు మరో కొత్త మేనిఫెస్టో తీసుకువచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు వైఖరిపై విమర్శ. Bhavapuri two wheelers mechanic workers welfare association ఆధ్వర్యంలో మేడే వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బాపట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. Bhavapuri two wheelers mechanic workers welfare association ఆధ్వర్యంలో మేడే కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో జెండా ఆవిష్కరణను బాపట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ ఆవిష్కరించారు. రాష్ట్రంలో రైతన్నలకు మంచి చేసే మరో పథకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు నాయుడు విష ప్రచారం చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు.
ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము భూమి మీ భూముల మీద మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మీ భూములు వంద సంవత్సరాల కిందట సర్వే జరిగింది, బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది. దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా పదహైదు వేల గ్రామ సచివాలయాలలో పదహైదు వేల సర్వేయర్లను పెట్టించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ సర్వే చేసిన పరిస్థితులే లేవు. ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా సబ్ డివిజన్ జరక్క, భూముల కొలతలన్నీ కూడా సరిగ్గా లేక అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులలో ప్రజలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్లకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పి ఈ పరిస్థితిని మార్చాలి అని ప్రతి ఒక్కరి భూమి మీద ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్లకు సంపూర్ణ హక్కులు ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా వంద సంవత్సరాల కిందట జరిగిన సర్వేను మళ్ళీ రీసర్వే ప్రతి గ్రామంలోనూ చేయించి వాళ్ళ భూముల మీద వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇచ్చేదానికి బౌండరీస్ నాటించి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి ఆ పత్రాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఆ రైతన్నలకు వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమానికి చేతనైతే మద్దతు పలకాలి, కానీ కానీ దాని మీద కూడా లేనిపోని దుష్ప్రచారాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి.
సత్యశోధన సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ కార్మికుల దినోత్సవం ఘనంగా జరిగింది. సత్యశోధన ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకలు బాపట్లలో నిర్వహించారు. కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులు దగ్గుమల్లి శామ్యూల్, వెంకటేశ్వర్లను పలువురు సన్మానించారు.
నలభై ఎనిమిదిలో దీని అంకురార్పణ మొదలైంది. రష్యా కార్మికులు, సోవియట్ కమ్యూనిస్టుల వారు దీన్ని మొదలుపెట్టారు. అక్కడి నుంచి మొదలయ్యి దేశవ్యాప్తంగా వ్యాప్తి చేసి ఈరోజు కార్మికులు ఐకమత్యం వర్ధిల్లాలని, బానిసత్వం పోవాలని చెప్పి దీన్ని దేశవ్యాప్తంగా చేసి పద్ పంతొమ్మిది వందల నలభై ఏడులో పంతొమ్మిది వందల పదిహేడులో ఇది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ రోజు ఈ రోజు కార్మికులు ఐకమత్యంతో పనులు అన్నీ సాధించుకోవడం రోజు మొదలైంది. కనుక ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు, కార్మికుల దినం, మే డే వర్ధిల్లాలి.
కర్షక కార్మికులు ఎంతో చెమటలు కోర్చి ఈ దినాన్ని జరుపుకుంటున్నారు. వాళ్ళు ఒక దినాన్ని నిర్ణయించుకుని ఇది జరుపుకోవటానికి మాకు అందరికి అవకాశం ఇచ్చినందుకు మరి ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
మనకు కౌంటర్గా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా లిస్టు చదువుతున్నారు. ఈ లిస్టులో స్కీములు ఉన్నాయి అనుకుంటే నా మీద తిట్లు, శాపనార్థాలు, బెదిరింపులు, బూతులు, అబద్ధాల హామీలు ఉన్నాయి. మీ సంస్కారానికి ఒక నమస్కారం అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు వైఖరిని దుయ్యబట్టారు.
కౌంటర్గా వారు కూడా లిస్టులు చదువుతా ఉన్నారు. కాకపోతే ఆ లిస్టులు స్కీముల లిస్టులు కాదు. ఆ లిస్టులు నా మీద తిట్లు, నా మీద తిట్లు, నా మీద శాపనార్థాలు, బెదిరింపులు, బూతులు, అబద్ధాల లిస్టులు. ఇవి గడగడా చదివేస్తా ఉన్నారు ప్రతిరోజు కూడా. నేను అడుగుతా ఉన్నా, అయ్యా మీ సంస్కారానికి ఓ నమస్కారం అని చెప్పి ఈరోజు వారందరితో కూడా చెప్తా ఉన్నా.
ఎందరి దారుణంగా మాట్లాడుతూ ఉన్నారో తెలుసా వీళ్ళంతా? జగన్ను మనిషనాల్లో రాక్షసుడనాల్లో అర్థం కావడం లేదట చంద్రబాబుకు. జగన్ను ఎందుకు చంపకూడదు అని అడుగుతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. పనిలో పనిగా పనిలో పనిగా జగన్ను పాతేస్తాను అని చెప్పి కూడా అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. మొన్న నందికొట్కూరులో అన్న మాటలివి, మొన్న బుచ్చిరెడ్డిపాలెంలో, నెల్లూరులో, కొవ్వూరులో అన్న మాటలివి. నిజంగా నేను అడుగుతా ఉన్నా, చేతగాని వాడి కోప చేతగాని వానికి చేతగాని వాడికి కోపం ఎక్కువ అని ఒక సామెత ఉంది. బాబు, ఓ చంద్రబాబు, నువ్వు నువ్వు పేదలకు చేసిన మంచి ఏమిటి అంటే నీ దగ్గర నుంచి సమాధానం లేదు. పాత మేనిఫెస్టోను నువ్వు అమలు చేసేవా అంటే నీ దగ్గర నుంచి సమాధానం రాదు. మరి నీ కొత్త మేనిఫెస్టోకు విశ్వసనీయత ఏమిటి, విలువ ఏమిటి అని అంటే దానికి సమాధానం రాదు. ప్రజలకు జవాబు చెప్పకుండా జగన్ను తిట్టి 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 పెడితే అయ్యా చంద్రబాబు ఏమి ప్రయోజనమయ్యా చంద్రబాబు అని ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా. ఎవరు ఇంటింటికి మంచి చేశారు, ఎవరు అందరినీ మోసం చేశారు అన్నది, ఎవరు ఇంటింటికి మంచి చేశారు, ఎవరు అందరినీ కూడా మోసం చేశారు అన్నది, వారి చరిత్ర ఏమిటి అన్నది ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా తెలుసు.
చెరుకుపల్లి మండలం తుమ్మలపాలెం, గంజిబోయిన వారిపాలెం, మెట్టగూడపాలెం, బలుసులపాలెం, కామినేని వారిపాలెం, ఆరుంబాక, కావూరు పంచాయతీలలో ఎంపీ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, రేపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఈవూరి గణేష్, మాజీ ఎమ్మెల్యే దేవినేని మల్లికార్జునరావు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. చెరుకుపల్లి మండలం తుమ్మలపాలెం, గంజిబోయిన వారిపాలెం, మెట్టగౌడపాలెం, బలుసులపాలెం, కామినేని వారిపాలెం, ఆరుంబాక, జొన్నలగడ్డ వారిపాలెంలో రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, రేపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఈవూరి గణేష్, మాజీ శాసనసభ్యులు దేవినేని మల్లికార్జునరావు, జడ్పీటీసీ మురివాడ వెంకటసాని ప్రసాద్, ఎంపీపీ శ్రీమతి దివాకర్ రత్న ప్రసాద్ తదితరులు పార్టీ ప్రచార సభలో పాల్గొన్నారు. స్వేదం లేని సౌధం లేదు, శ్రమ లేని సౌందర్యం లేదు, ఉత్పత్తి లేని సమాజం లేదు, కార్మికుడు లేని కార్పొరేట్ వ్యవస్థే లేదు. ఈరోజు మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ భగవాన్ టీవీ శుభాకాంక్షలు తెలుపుతుంది.
సంకీర్ణ కూటమితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని భావించి కర్లపాలెం మండలం నల్లమోతు వారిపాలెం గ్రామానికి చెందిన Y S R Congress party incharge Kunta Ratnababu, market yard మాజీ డైరెక్టర్ కొండా సూరయ్య ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. సంకీర్ణ కూటమితోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని భావించి వేగేసిన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. బుధవారం ఉదయం స్థానిక అంబేద్కర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఏటీపీపీ అధ్యక్షులు కటికల శివభాగ్యరావు మాట్లాడారు. ప్రతి కుటుంబాన్ని లక్షాధికారి కుటుంబంగా చేయటం, బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిగా చేయటం మా పార్టీ ప్రధాన ఉద్దేశమని కటికల శివభాగ్యరావు తెలిపారు. బుధవారం ఉదయం స్థానిక అంబేద్కర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఏటీపీపీ అధ్యక్షులు కటికల శివభాగ్యరావు మాట్లాడారు. బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేయటం, అవినీతి రహిత పాలన, ప్రతి ఒక్క కుటుంబాన్ని లక్షాధికారిగా చేయడమే మా పార్టీ ఉద్దేశమని తెలిపారు. మోసాల చంద్రబాబు మరో కొత్త మేనిఫెస్టో తీసుకొని ప్రజలను మళ్లీ మోసం చేసేందుకు బయలుదేరారు అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు విధానాన్ని విమర్శించారు.
మీ గత చరిత్రలోకి పోతే మిమ్మల్ని ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా చంద్రబాబును. ఇదే చంద్రబాబును అడుగుతూ ఇది మీ అందరికీ కూడా చూపిస్తా ఉన్నా. ఇదేమిటో మీ అందరికీ గుర్తుందా? ఇది మీ అందరికీ గుర్తుందా? ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో, ఇదే చంద్రబాబు సంతకంతో ముఖ్యమైన హామీలు అని అంటూ చంద్రబాబు చంద్రబాబు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు. ఇందులో చెప్పినవి నేను ఒక్కసారి చదువుతాను. ఇందులో చెప్పినటివి ఒక్కటైనా జరిగిందా లేదా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను, మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ పంపించాడు. ఆయన సంతకం పెట్టి మరీ పంపించాడు, ముగ్గురి ఫోటోలతో పంపించాడు. ఇందులో ఈయన చెప్పిన ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన హామీలు అని అంటూ ఈయన చెప్పిన హామీలు ఏమిటి అంటే, రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానంటున్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా.
ముఖ్యమైన హామీలలో ఈ పెద్ద మనిషి చెబుతూ పొదుపు సంఘాలన్నీ రుణ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను అని అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. మరి నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా, వేల మంది ఇక్కడ ఉన్నారు, మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, ఒక్క రూపాయి అయినా పొదుపు సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మలకు రూపాయి అయినా మాఫీ అయిందా అని అడుగుతా ఉన్నాను. ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఎగనామం పెట్టాడు ఈ పెద్ద మనిషి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలిలో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాపట్ల జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు మాట్లాడుతూ తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్, ఎంపీ అభ్యర్థి చంద్రశేఖరరావును గెలిపించవలసినదిగా విజ్ఞప్తి చేశారు.
నా పేరు భోగ నాగశేషు. మరి ఈరోజు మనం ఒక తెనాలి పట్టణంలో మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పర్యటన జరుగుతూ ఉన్నది. ఈ యొక్క పర్యటన ముఖ్య ఉద్దేశం మరి తెనాలి అసెంబ్లీకి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే పార్లమెంటుకి మరి చంద్రశేఖర్ గారు ఇద్దరు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. వారిద్దరిని గెలిపించుకోవడం కోసం చంద్రశేఖర్ గారి గుర్తు మరి సైకిల్ గుర్తు, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారి గుర్తు గాజు గ్లాస్ గుర్తు. ఈ యొక్క గుర్తు మీద మరి తెనాలి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, పెద్దవారు అందరూ కూడా ఓటేసి గెలిపించుకోవాలి. అదేవిధంగా మన ఒక తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మరి దివ్యాంగులందరూ కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఈ నెల పదిహేడు ఈ నెల ఏడో తారీఖు నాడు సత్తెనపల్లిలో ప్రకటన చేసి ఉన్నాడు. ఈ యొక్క ఆలోచన దివ్యాంగులందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ యొక్క సైకో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అయినా వచ్చినా కూడా ఇంతవరకు దివ్యాంగులు కూడా ఒక్క రూపాయి పెంచలేదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో మరి అధికారంలో ఉన్నప్పుడు మరి ఆయన మూడు వేల రూపాయలు చేశాడు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అధికారం లేకపోయినా కూడా ఎలక్షన్ ముందు మళ్ళీ ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పి దివ్యాంగులకి ప్రకటన చేశాడు. కావున మరి తెనాలి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా మన మరి నాదెండ్ల మనోహర్ గారి గుర్తు గాజు గ్లాస్ గుర్తు మీద వేయాలి. అలాగే చంద్రశేఖర్ గారి గుర్తు మీద సైకిల్ గుర్తు మీద ఓటేసి తెనాలి నియోజకవర్గంలో మరి ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి జనసేన టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని మనం అధికారం తీసుకొచ్చుకునే మార్గంగా మనం అందరం కూడా ఆలోచన చేయాలని చెప్పి మరి మరి తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జై బీజేపీ.
భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.